భారత మాత ముద్దు బిడ్డలుగా దేశ రక్షణలో భాగంగా సైన్యం వచ్చింది సియాచన్ మంచు కొండలలో మైనస్ నలభై డిగ్రీల ఉనుకలు కొరికే చరులో తుపాకీ బిడ్డల మీద చేతులు వేసి నిత్యం ఒక క్షణం దేశాన్ని కాపాడుకుంటున్న సైనికుడు కార్గిల్ పుద్ధంలో వందలాది మంది భారతమాత ముగుడు దేశరక్షణలో భాగంగా అమర్ల ఆ అమరవీళ్లకు జోహర్లు అర్పిస్తూ కార్గిల్ యుద్ధంలో మళ్ళినటువంటి ఆ సైనిక కుటుంబం ఇవాళ వాళ్ళందరికీ కూడా సన్నిహితులు వేస్తూ కార్గిల్ యుద్ధంలో మళ్లించినటువంటి సైనికులందరికీ కూడా జోహార్లు అర్పిస్తారు